మాతృదైవోభవ పితృదైవోభవం ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కాని చాలా సార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతుంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునులోకి ఎప్పుడో వచ్చారు అనుకోండి అది ఆ మిథుల నుంచి కర్ణాటకలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కట్టి ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథునలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పిల్లని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారన్నమాట ఉంటారు వృషభ రాశి వారికి గురువు వక్రగతి గురించి రెండు రెండు స్థానాలలో ఆయన సంచారం జరుగుతున్నది అంటే తృతీయ స్థానంలో మొదట అంటే కర్కాటకంలో తదుపరి అతిచారం వీటటం వలన అదే వక్రగతిలో నుండే మళ్ళీ ద్వితీయ స్థానమైనటువంటి మిధులలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ వీరిచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి మనం సశాస్త్రీయమైన పద్ధతులు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ తృతీయ స్థానంలో అంటే కర్కాటకంలో పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్యకాలం అంతా కూడా తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ తృతీయ స్థానంలో ఆయన ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనుకుంటే అని శాస్త్రం చెప్పింది అంటే గురువు తృతీయ స్థానంలో ఉన్నప్పుడు అతి క్లేశం ఉద్యోగ భంగం కలహం తృతీయ స్థాన గో గురు అని చెప్పి శాస్త్రం చెప్తోంది మిక్కిలి కష్టాలన్నీ వస్తూ ఉంటాయి బంధు విరోధం ఉంటుంది దారిద్ర్యాన్ని అనుభవించవలసి వస్తుంది అలాగే శరీరం అంతా కూడా రోగాలు రుచులు వస్తూ ఉంటాయి అంటే పీడనం అనేక బాధలు చెప్పలేము కొద్ది చిన్న కొద్ది రోజులున్న ఉండేటటువంటి రోగమైనా కూడా ఎక్కువ బాధ పెట్టేటటుగా ఉంటుంది అలాగే ఉద్యోగ భంగం ఉద్యోగం పోడటం పోవటమో లేకపోతే ఒక స్థాయి కిందకి దిగిపోవటమో ఇట్లాంటి ఉద్యోగంలో ఉన్న స్థాయి కంటే దిగటం కూడా అది మరి పనిష్మెంటే కదండి అది కూడా ఉద్యోగ భంగం అలాగే కలహం ఎవరితో మాట్లాడినా ఎంత మంచిగా మాట్లాడినా వాళ్ళు తప్పులించుతూ ఉంటారు కలహాలు వస్తూ ఉంటాయి ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి కర్కాటకంలో సంచరించేటటువంటి కాలంలో వస్తూ ఉంటాయి తదుపరి ఆ వ అతిచారం వీడి ద్వితీయ స్థానమైనటువంటి మిథునుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు ఆ మిథునుల్లో ప్రవేశించినప్పుడు అక్కడ ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ సంచారం చేస్తూ ఉంటారు ఆ తదుపరి రుజుమార్గంలో ప్రవేశిస్తారు అనుకోండి అప్పుడు ఇక్కడ మనకి ఇచ్చేటటువంటి ఫలితం ఏంటంటే ఈ ద్వితీయ స్థానంలో గురువు ఉండగా ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే మన సౌఖ్యం యశో వృద్ధి సౌభాగ్యం ధనాగమ ధర్మ వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు అని చెప్పి శాస్త్రం చెప్తోంది గురువు ద్వితీయ స్థానంలో రెండో రాశిలో సంచారం చేస్తున్నప్పుడు మనసుకు ఆనందం కీర్తి కలుగుతుంది ధనలాభం వస్తుంది సర్వ విషయాలు ఎందు కూడా శుభ ఫలితాలు అనుభవిస్తూ ఉంటారు అంటే సెకండ్ పార్ట్ అంతా కూడా అంటే ద్వితీయ స్థానంలో రెండవ స్థానంలో సంచరించే కాలంలో ఈ ధర్మ కార్యాలు చేయటం ఇట్లాంటి మొదలైన పనులన్నీ కూడా మనకి మనకు స్పష్టంగా అనుభవంలోకి వస్తాయి ఈ గురువు మనకి సగం రోజులు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఈ వక్రగతిలో ఉన్న కాలంలో తదుపరి తన అదే ఉండవలసినటువంటి మిథున రాశికి వచ్చిన తర్వాత ఈ విధమైన సుఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నారు ఈ విషయం కాబట్టి వీరికి మొదట పదిహేను మొదట చెప్పుకున్నాం కదండి పదమూడో తారీఖు నవంబర్ నెల నుంచి ఆరో తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఐదు వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకున్నా ధనాన్ని కొంచెం ఖర్చు చేయాలన్నా ఇవన్నీ కూడా మీరు ఈ కాలంలో దీన్ని ఆప్ చేసి ద్వితీయ స్థానంలోనికి ఆయన వెనక్కి వచ్చిన తర్వాత అప్పుడు కనుక మీరు ఆ ధనాన్ని కొంచెం ఫ్రీగా ఖర్చు పెట్టుకోవచ్చు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి ఒక అవకాశం ఉంటూ ఉంటుంది మూడు స్థానంలో ఉండగా మీకు అవకాశమే ఇవ్వడాయిన భగవంతుడు శుభం పోయారు